ఇక్కడ ముంగట ఆపినామంటే ఫ్లెక్సీ ఉంది, అది ఒకటి తీసుకుంటే అయిపోతుంది తీయాలి.
నువ్వు ఈ టైంకి తినాలి, ఈ టైంకి చేయాలి అని చెప్పేసి ఎవరు చెప్పట్లేదు. దాహం వేస్తుందంటే మంచినీళ్ళు తాగుతాం, ఆకలి అవుతుంది అంటే
ఆ కోరిక నాలో ఉంది, ఆశిస్తున్నాను కూడా మీ నుండి. Thank you sir, చాలా డీప్గా చెప్పారు, చాలా నీట్గా మన వాళ్ళ.
ఇప్పుడు సమస్య మహేష్.
ఓకే సార్. అంటే మన డే టు డే ప్రోగ్రాంలో జరుగుతున్న విషయాలని చాలా మంచి వక్తలు వాళ్ళ యొక్క విషయాలు చిన్న అంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఏది చెప్పినా అది వినాలి.
గుండెపోటు వచ్చేస్తుంది. అంటే మనిషి బాడీ ఎట్లా బిహేవ్ చేస్తుంది అన్న కోసం అన్నట్టు. ఫిజికల్ మనసు వేరే చెప్పేసింది కాబట్టి డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది. యాక్సిడెంట్స్ కూడా అంతే, నియమాలు కూడా అంతే.
అందరూ కలిసి చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. మీరు ఉండండి సార్, మీరు ఉండండి అలాగే.
అలాగే
ఈయనను ఈయన ఈయన చూడటం కాదు.
ఫ్రీ రికార్డుతో ఉన్న డ్రైవర్ గారు వారిని మన డిటిసి గారు శ్రీనివాస్ గారు, ఆర్ఎం గారు వారితో సన్మానిస్తూ వారికి గురు బహుమతిని అందజేస్తున్నారు. Thank you sir. D T C గారు, డిఎస్పి గారు సన్మానిస్తున్నారు. Rise big hand. అలాగే మనకు
మంచిగా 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 ఫోటో మంచిగా దిగు.
అలాగే సుధాకర్ రావు గారు మన జిల్లా అధ్యక్షులు సార్,
కంగ్రాచులేషన్, మంచిగా నడుపు మీరు బాగా నడపాలి.
మన అభిలాష్ గారు, అలాగే ఆర్ఎం గారు, డిటిసి గారు, డిఎస్పి.
ఓకేనా?
సంవత్సరాలు కూడా చచ్చిపోతే పరిస్థితి ఏంటో చూడండి. అప్పటికి కుటుంబం అంతా ఒక స్థాయికి వచ్చేస్తుంది. మన ఆర్టీసీ లాంగ్వేజ్లో చెప్పుకోవాలంటే ఏదైనా వెహికల్ ఏదైనా ఆగిపోయినప్పుడు పది మంది కలిసి నూ నూపుతూ ఉంటారు, కానీ ఆ పది మందికి జరగదు. లాస్ట్ పదకొండోడు చేసినప్పుడు జరుగుతుంది. ఆ పదకొండో వాడు చెయ్యి చేస్తుంది అంటే ఆ పదకొండో మనిషి లేకపోతే వెహికల్ ఎంత తోసినా తెలియదు. కరెక్ట్ అప్పుడే అందరు విడ్రా అయిపోయారు అనుకో, మళ్ళీ బస్సు ఏ స్థాయికి రావాలో ఆ స్థాయికి వస్తుంది. సేమ్ ఈ యాభై సంవత్సరంలో కుటుంబ పెద్ద చచ్చిపోతే అంటే పిల్లలకు లాస్ట్ మినిట్లో అంటే చిన్న డక్కా ఇస్తే వాడి జీవితంలో సెటిల్ అయిపోతాడు పిల్లలు. ఆ డక్కా ఇచ్చే టైంలో డక్కా ఇచ్చేవాడు చనిపోయాడు అనుకోండి, ఆ కుటుంబం ఏం పరిస్థితి అంటే చదువు పూర్తి కాదు, మళ్ళీ ఏదో చిన్న స్థాయికి రావడం. సో ఈ మానసికంగా కుటుంబాల్లో బస్సు కొట్టుకుంది, టూ వీలర్స్ కొట్టుకుంది, రెండు వాహనాలు కొట్టుకోవడం కాదు యాక్సిడెంట్ అంటే. పోతే పోయింది ఇంకో బస్సును ప్రొడ్యూస్ చేయొచ్చు, పోతే పోయింది ఇంకో టూ వీలర్ కొట్టుకుంది. కానీ యాక్సిడెంట్లో పోయే ప్రాణాలు రెండు కుటుంబాలు రోడ్డు మీద పడ్డట్టు. యాక్సిడెంట్లు ఎవరైతే చనిపోతారో ఆ కుటుంబం రోడ్డు మీద పడ్డట్టు. యాక్సిడెంట్లో కాలు చేతులు ఎవరైతే తిరుగుతారో వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడ్డట్టు. కేవలం రోడ్ యాక్సిడెంట్ అంటే రెండు వాహనాలు కొట్టుకోవడం కాదు, రెండు జీవితాలు కాదు, ఎంతమంది అన్ని జీవితాలు రోడ్డు పాలైనట్టు. సో ఇది ఆలోచన రావాలి. ఈ నియమాలు మనకు తెలియదా? అందరికీ తెలుసు. పోలీస్ డిపార్ట్మెంట్ చాలా విపరీతమైన పబ్లిసిటీ ఇస్తుంటుంది, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ చాలా విపరీతమైన పబ్లిసిటీ ఇస్తుంటారు. అయినా సరే ఎందుకు అవుతున్నాయి? ఎవ్వరూ చెప్పాల్సిన అవసరం లేదు. రోడ్డు నియమాలు పాటించడం అన్నది జస్ట్ ఈత రావడం లాంటిది. ఈత కొట్టండి అని చెప్పేసి అందరు చెప్పాల్సిన అవసరం. ఈత వచ్చిన వాడుకు వాడు పర్ఫెక్ట్ అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు ఆడించకుండా కూడా చాలా చక్కగా ఈత కొట్టగలుగుతాడు. అదే ఈత రాని వాడు దుంకిన తర్వాత ఎన్నిసార్లు ఈత కొట్టినా కూడా, ఎన్నిసార్లు కాలు చేతులు కొట్టినా కూడా బతకలేడు. ఆ టెక్నిక్, ఈ నియమాలు అని చెప్పేసి ఆల్వేస్ ఉంటాయి అక్కడ. దయచేసి మనకు వచ్చేసి ఆ ఆలోచన రావాలి, ఆ క్రమశిక్షణ రావాలి. డెవలప్డ్ నేషన్స్కు, అండర్ డెవలప్డ్ నేషన్స్కు, ఇప్పుడు డెవలపింగ్ అయిన నేషన్స్కు తేడా ఒకటే ఒకటి, వాళ్ళు పెట్టుకున్న రూల్ను ఖచ్చితంగా పాటిస్తారు. సో ఆ విధంగా సో ఆర్టీసీ మీద మాది మరీ గురుత బాధ్యత ఉంది కాబట్టి ఆ విధంగా చేస్తారని ఆశిస్తూ, మన ఆర్టీసీ నియమాలు మనం చెప్పే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అని అటెండ్ అవుతూ అన్నీ బాగా చేస్తారని ఆశిస్తూ, మన ఆర్టీసీలో ముప్పై ముప్పై సంవత్సరాల వరకు యాక్సిడెంట్ చేయని డ్రైవర్స్ ఎంతోమంది ఉన్నారు, వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.